ఒక మాట మాట్లాడుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉన్నా, కాసింత కఠినంగా ఉన్నా నగ్న సత్యం కాబట్టి మాట్లాడుకోక తప్పదేమో. ఈ దేశంలో ఏ వ్యవస్థను కూడా మెజారిటీ జనం నమ్మే పరిస్థితి లేదు. ఏ వ్యవస్థ కూడా ప్రజల విశ్వాసాన్ని చూరగొనే విధంగా పనిచేస్తున్నటువంటి దాఖలా లేదు, ఆ చరిత్ర కూడా లేదు. ఏ వ్యవస్థ అయినా ఏదో కొందరు వ్యక్తుల ఆధిపత్యం కోసం ఆ వ్యవస్థలను వాడుకుంటున్నారు అనే అభిప్రాయం జనాల్లో ఉంది. దాన్ని నిరూపించడం కోసం చాలాసార్లు ఈ వ్యవస్థలు పనిచేస్తూ ఉంటాయి. ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. మొన్నటికి మొన్న ఏకంగా హైకోర్టు జడ్జి ఇంట్లోనే నోట్ల కట్టలు నోట్ల కట్టలు రాజ్యం ఏలుతూ ఉన్నాయి. చివరికి ఆ జడ్జి తప్పు చేశారు అని అభిశంసనకు శ్రీకారం చుడుతూ ఉన్నారు. ఈరోజు రేపు నెక్స్ట్ సమావేశాల ఆ ప్రక్రియ స్టార్ట్ అవ్వబోతోంది. అత్యున్నత స్థానాల్లో న్యాయ వ్యవస్థలో పనిచేసిన వాళ్ళు రిటైర్ అయ్యి ఏ విధంగా గవర్నర్లుగా ఇంకో పదవులు ఇంకో పదవులు తీసుకొని వెళ్తూ ఉన్నారు, వాళ్ళు ఇచ్చే తీర్పులు ఏ విధంగా చర్చనీయాంశం అవుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. ఇక మిగిలిన విచారణ సంస్థల గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే విచారణ సంస్థ అంటేనే కరప్టెడ్ అనేది ఒకటి, ఎవరు అధికారంలో ఉండే వాళ్ళ కోసం పనిచేస్తాయన్నది రెండు. అంతకుమించి ఇంకేముంది ఇక్కడ మాట్లాడుకోవడానికి? ప్రతి దగ్గర తాజాగా ఏకంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ డిప్యూటీ డైరెక్టర్నే డిప్యూటీ డైరెక్టర్ చింతన్ రఘువంశీని సిబిఐ అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసిన సిబిఐ కూడా ఏం సక్కంగా ఉండదు, ఈడ కూడా ఏదన్నా ఒకటి ఆధిపత్యం నడిచే ఉంటుంది, అంతా అదే బాపతే, అందులో అనుమానం లేదులేండి. ఈడీ డిప్యూటీ డైరెక్టర్ని చింతన్ రఘువంశీని సిబిఐ అరెస్ట్ చేసింది. ఈడీ అంటే మనం చూసాం, అమ్మో ఈడీ కేసులు సంవత్సరంలో పైన బెయిల్ రాదు, వాళ్ళు ఏం కారణం లేకున్నా ఛార్జ్ షీట్ వేయకుండా జైల్లో బంధించి వదిలేయచ్చు, అన్ని పవర్స్ ఉంటాయి వాళ్ళకు. కానీ వాళ్ళు చేసే పని ఏం చేస్తున్నారో అందరికీ తెలుసు. తాజాగా ఈ చింతన్ రఘువంశీ అని ఆయన ఒక మైనింగ్ బిజినెస్ ఆయన దగ్గర కేసులు లేకుండా చూసుకోవడం కోసం ఆయన అక్రమ సంపాదనకు మద్దతుగా రెండు కోట్ల రూపాయలు లంచం మాట్లాడుకున్నారట. టూ క్రోర్స్ బ్రైబ్ అది మాట్లాడుకున్నారు. అందులో అడ్వాన్స్గా యాభై లక్షలు తీసుకుంటూ ఉంటే సిబిఐ పట్టుకుందట ఒడిశాలో. Chintan Raghuvanshi. The Central Bureau of Investigation has arrested Chintan Raghuvanshi, a deputy director of Enforcement Directorate posted in Odisha, in connection with an illegal bribe case, officially said on Friday. Officials said on Friday. Raghuvanshi, a two thousand thirteen batch Indian Revenue Service officer from the Customs and Indirect Taxes cadre, was caught accepting fifty lakhs, reportedly the first installment of larger two crore bribe అట. రెండు కోట్లు మాట్లాడుకొని ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ తీసుకుంటూ ఉంటే అరెస్ట్ చేశారట. ఈడీలో డెప్యూటీ డైరెక్టర్. మనంగానే చూసాం మన తెలుగు వాళ్ళు కూడా ఏ విధంగా లంచాలు తీసుకొని పట్టుబడ్డారో, మళ్ళీ వాళ్ళకి ఆరు నెలలు కాకనే పోస్టింగ్స్ వస్తూ ఉంటాయి.
ఈ వ్యవస్థలో ఉన్న వాళ్ళు ఎవరు ఎవరి మీద కేసుని పెట్టినా, ఎవరు ఎవరిని అరెస్ట్ చేసినా నమ్మే పరిస్థితే లేదు. దాని వెనక ఏం గేమ్ ఉందో అనుకుంటున్నారు జనం. దానికి తోడు ఇటువంటివన్నీ బయటపడుతూ ఉంటాయి. ఒక్ ఒక్క విచారణ సంస్థనైనా జనం నమ్ముతారని చెప్పండి చూద్దాం. అదేదో బలిసిన వాళ్ళు, ఉన్నోళ్ళు, కావాల్సిన వాళ్ళు, వాళ్ళు ఒకరికొకరు ఆధిపత్యం కోసం వాడుకుంటున్నారు ఆ వేదికలను. దాంట్లో ఎప్పుడైనా కనుక సామాన్యుడు వాడు వీడు బలి అవుతూ పోతూ ఉంటారు అంతే. ఆ సామాన్యులు అనేటివి వీళ్ళు వీళ్ళు వండే వంటకాల రెసిపీస్ లాగా అట్లా మసాలాలాగా వాడుకుంటూ ఉంటారు, దినుసుల్లాగా వీళ్ళను. యా కీలకమైన స్థానాలు ఉన్న వాళ్ళంతా కరప్టెడే. లేకుంటే ఏదైనా మంచి పోస్టింగ్ అంటే మళ్ళీ కరప్టెడే కదా. అదిగో అధికార పార్టీకి మద్దతుగా మంచిగా ఉన్నారట, మంచి పోస్టింగ్ ఇస్తారట, మంచి పోస్టింగ్ అంటే కరప్టెడే. ఎవరిని నమ్మేటట్లుందా ఇక్కడ?